గణేశుడి పుట్టినరోజా? తనే మహాదేవుడి ప్రియపుత్రుడా?
గణేశా, ఇందాక నువ్వే అడిగావు కదూ కోపం వచ్చిందా రాలేదా అని. ఇదిగో ఇప్పుడొస్తున్నాయి అదుపులేనంత క్రోధావేశాలు, ఆగ్రహానికి పరాకాష్ట. వీర గణేశుడు మళ్ళీ మొదటికొచ్చాడు. తను ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు? ఓ ఓ ఆ క్రోధానికి మూలం ఆ ఎర్ర ధూమమే అయ్యుంటుంది. ఆ ధూమం ఆకాశం నుండి ఉత్పన్నమై వస్తుంది. అందుకే ఈ ధూమ ప్రభావంతో ఆకాశం కూడా రక్తవర్ణం దాలొస్తుంది. మనకిప్పుడు విషయం అర్థమైంది కనుక ఏమాత్రం ఆలస్యం చేయకూడదు. మనం తక్షణమే అక్కడికి వెళ్ళడం మంచిది. ఈ పరిస్థితికి కారణం ఎవరైతే వారికి తగిన గుణపాఠం చెప్పాలి. నాకైతే ఇప్పుడే తన మెడ విరిచేయాలనిపిస్తుంది.